రాజన్న సిరిసిల్ల జిల్లా బెమ్లవాడలో శ్రీ రాజరాశ్వర దేవస్థానం వచ్చి రాజామాగి సర్పంచ్లందరం కూడా మరి రాజన్నను దర్శించుకోవడం జరిగింది ఎందుకంటే సర్పంచ్లో రావాల్సిన పెండింగ్ బిల్లులు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలైతున్నా ఇప్పటి వరకు సర్పంచ్ యొక్క ఉద్యమాన్ని కానీ సర్పంచ్ యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అయిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలాంటి స్పందన వస్తలేదు కాబట్టి మరి మేము కూడా సర్పంచులందరం వివిధ రూపాలలో ఉద్యమాలు చేసుకుంటారా వస్తూనే ఉన్నాం అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్లో పట్టించుకుంటే కాబట్టి మరి మహిమ గలటువంటి దక్షిణ కాశీగా పేరుగా శ్రీ రాజరాజేశ్వర దేవస్థానము మరి దేవుని దగ్గరికి మీ సర్పంచులందరం కూడా వచ్చి దర్శనం చేయించుకొని ప్రత్యేక పూజలు కూడా చేయడం జరిగింది గోడను కూడా కట్టేయడం జరిగింది ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు మరి విడుదల చేసే విధంగా వారికి మనసుకు కలిగించాలని చెప్పేసి మరి మేమందరం కూడా ఇలా ఈ దేవుని దగ్గరికి వచ్చి పూజలు చేయించుకోవడం జరిగింది ఎందుకంటే సర్పంచ్లైన మేము వివిధ రూపాలలో వినతి పత్రాలు రిలేనిరాహార దీక్షలు ధర్నాలు రాష్ట్ర ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సర్పంచ్ల పట్ల కక్ష సాధింపు ఉన్నది కాబట్టి మరి ఆ కక్ష సాధింపు తొలగిపోయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయే చేసే విధంగా మరి యొక్క దేవుని యొక్క అనుగ్రహం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మనసు మార్చే విధంగా కలిగించాలని మేమందరం కూడా మొక్కు చెల్లించుకోవడం జరిగింది అదేవిధంగా శివునికి సర్పంచ్ల యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయంలో కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక్కడైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సర్పంచ్ల పట్ల సానుకూలతంగా స్పందించి రేపు ఇరవయో తారీఖు రోజు ఏదైతే ఈ రాష్ట్ర పర్ ఈ యొక్క జిల్లా పర్యటనకు ఇక్కడికి వస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇరవయో తారీఖు రోజు వస్తున్నారు కాబట్టి వారి యొక్క మనసు కరిగిన మా బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పేసి ఈరోజు పూజలు చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ విడ్మానేరు నిర్వాసితులకు కూడా వాళ్ళకి ఏ విధంగా అయితే మేము ఆదుకుంటామని చెప్పేసి మరి నిన్న వాళ్ళకు మంజూరు చేసినటువంటి ఇళ్ళ విషయంలో కూడా వి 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 వాళ్ళకు వు నిధులు మం మంజూరు చేయడం జరిగింది రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మరి విడ్మానేరు నిర్వాసితులకు ఇచ్చారు అంటే అక్కడ ప్రతిపక్షంలో హామీని నిర్ణయం నెరవేర్చుకున్నారు అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సర్పంచ్లో రావాల్సిన పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలి పాపం వాళ్ళు రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ బిల్లులు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడు మరి అయ్యా మీరు వాళ్ళు ఈ రాష్ట్రంలో వివిధ హామీలు ఏ విధంగా ఇచ్చి నెరవేరుతున్నారో మరి ఎన్నికల ముందు సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇస్తా అని చెప్పేసి మరి ఎందుకు మాత్రం కక్ష సాధిస్తూ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం ప్రజా పాలనలో మేము భాగంగా కాదు సర్పంచ్లం మీ సర్పంచులు ఏమన్నా వేరే వ్యక్తిగత పనులు చేసినామా పల్లెలలో రైతు వేదికలు సీసీ రోడ్లు రోళ్లు వాటిక డై ఇదే విధంగా డంపింగ్ యార్డు చెప్పుకుంటూ పోతే ఎన్నో కమిటీ హాల్స్ సీసీ రోజు చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి సర్పంచ్లో మేము కరోనా టైంలో ప్రతి ఒక్కరు కూడా పారిపోతే గ్రామాలలో సర్పంచులైన మేము నిలదొక్కుకొని గ్రామ ప్రజలకు సేవ చేసినాం మేము మరి సర్పంచ్ల మేము ఏం పాపం చేసినాం మాకు ఎందుకు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం సర్పంచ్లో రాసిన పెండింగ్ బిల్లులు అడిగితే రాష్ట్రం దివాలా తీసింది సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే మాకు ఖజానా లేదని చెప్పేసి ఈ రాష్ట్ర మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు మరి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు కట్టడానికి వివిధ రూపాలలో కిస్తీలు కట్టడానికి ప్రతి నెల మీ దగ్గర ఆరు వేల కోట్లు కడుతున్నామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తున్నారు మరి ఈ రాష్ట్రంలో అప్పు కావచ్చు ఈ రాష్ట్రంలో అప్పుల మిత్తులు కావచ్చు మరి కట్టడానికి డబ్బులు దొరికినప్పుడు ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు కట్టడం కోసం మీకు డబ్బులు దొరుకుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల కోసం మీ దగ్గర డబ్బులు ఉంటున్నాయి కానీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే మాత్రం కక్ష సాధింపు చేస్తున్నారు మీరు గుర్తుంచుకోవాలి సర్పంచ్ ఆయన మేమందరం కూడా సపోర్ట్ చేయడం వల్ల మీరు అధికారంలో కచ్చేరు సర్పంచులందరూ ఒక ప్రభుత్వాన్ని ఏర్పడాలన్నా ఏర్పడిన ప్రభుత్వాన్ని కూల్చాలన్నా అది సర్పంచ్లతో సాధ్యం అవుతుంది ఈ విషయం రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎన్నికల కంటే ముందు సర్పంచ్లకు ఒక బాధను మీరు క్యాచ్ చేసుకొని దాన్ని ఓటు బ్యాంకు రూపంలో మార్చడం కోసమే మాట్లాడిర మాకు ఈరోజు అర్థమవుతుంది నిజంగానే మా మీద ప్రేముని మీరు ఆ రోజు మాట్లాడుంటే ఇప్పటికీ మా బిల్లును చెల్లించే వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలైతుంది ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంది మరి మా చిన్న బిల్లు కదా మాకు ఒక పదిహేను వందల కోట్లు దొరకలేవా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గమనిస్తున్నాం కాబట్టి సర్పంచ్ల మీద కక్ష సాధింపు పోవాలి వారికి పెద్ద మనసు కలగాలని అని చెప్పేసి ఈ రోజు మేము లమనవాళ్ళలో రాజులను దర్శించుకొని వినతి పత్రం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇకనైనా ఈ దేవుని దయ వల్ల దేవుని మహిమ వల్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మంచి మనసు కలిగి మా పెండింగ్ బిల్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం మీరు వచ్చేది ఇరవయ తారీఖు రోజు ఉంది కాబట్టి ఈ రేపు మీకు ఆల్రెడీ గత పదకొండు నెలల నుంచి చెప్తూనే ఉన్నాం మరి నెల రెండు నెలల నుంచి కూడా మీకు చెప్తూనే ఉన్నాం ఈ నవంబర్ ముప్పై తారీఖు రోజు మాకు కావాలని చెప్పేసి కనీసం మీరు ఇరవయో తారీఖు రోజు ఈ పర్యటనకు వస్తున్నారు మీ నుంచి ఒక ప్రకటన రావాలని చెప్పేసి కూడా మేము చెప్పినాం కానీ ఇప్పటివరకు మీరు ఎలాంటి ప్రకటన చేయలేదు మరి కాబట్టి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కోసం కావచ్చు ఇతర ఇతర సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తున్న సందర్భంలో దేవుళ్ళ మీద ఏ విధంగా అయితే మీరు ప్రమాణం చేసి హామీలు ఇచ్చుకుంటే కనీసం ఇరవై తారీఖు రోజన్నా సర్పంచ్లకు ఈ నెల ముప్పై తారీఖులోపు లేదంటే ఈ డిసెంబర్ పదిహేనో తారీఖులోపు మీ బిల్లులు చెల్లిస్తాం సర్పంచులు ఆవేదన చెందొద్దని ఇదే రాజన్న ఆలయం సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి అంతా ప్రమాణం చేసి చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము లేని పక్షంలో ఖచ్చితంగా